ఓకే, స్టార్టా దగ్గర వాయిస్. హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం గంగిరెడ్డిపల్లి అడవిలో ఉన్నాము. మనం ఇక్కడ ఒక హైవే వెళ్తుంది. హైవేలో వెళ్తుంటే ఇతను ఏం పేరు, నాగరాజ్ అనే వ్యక్తి సుమారుగా ఒక 70-80 గొర్రెలు ఉన్నాయి అతనివి.
నాగరాజు.
అక్కడ ఒక అగ్గి అక్కడి నుంచి వస్తూ బెదురుకొని ఇక్కడ వచ్చాయని చెప్తున్నారు నాగరాజు. ఇది రిజర్వ్ ఫారెస్ట్. ఇది రిజర్వ్ ఫారెస్ట్లో రాకూడదు. గొర్రెలు ఎలా వదులుతారు? ఏమయ్యా, మీరేమన్నా వదులుతా అన్నారా ఈడేమన్నా?
లేదు సార్.
లేదా?
లేదు సార్.
ఓకే, చూసి ఈరోజు సుమారుగా ఒక 17 ఇక్కడ దొరికినాయి. ఇంకా ఒక 8దో 9దో దొరకలేదు అతనికి. ఇంకా అడవిలో వెతికితే దొరుకుతాయి అవి. కనుమరుగైనాయి, బతికినాయా సచ్చినాయా కూడా తెలియదు. ఇంకొక 9దో 10దో ఎన్నో సంథింగ్. ఇవన్నిటికీ అతనికి రైతుకి నష్టపరిహారము చెల్లించవలసిందిగా కలెక్టర్ గారిని, డిఎఫ్ఓ గారిని కోరుతున్నాను. అలాగే ఇవి ఎలా జరగకుండా అతనికి హెల్ప్ చేసిండొచ్చు. కనీసం మీ ఒక్క ఫైర్ వాచర్ కూడా ఇక్కడ లేరు సార్ డిఎఫ్ఓ గారు. ఒక ఫైర్ వాచర్ అయ్యా అగ్గి పడింది అంటే ఇక్కడ వచ్చేవాళ్ళు కాదు వాళ్ళు. ఇంకా కొంతమంది చెప్తారు అడవికి అగ్గి పెడతారు గొర్రెలలోని. కానీ వాళ్ళు చెప్పడం ఏం తెలుసా, మా కన్న తల్లి అడవి, కన్న తల్లికి ఎవరైనా అగ్గి పెడతారా అని చెప్పి మాట్లాడుతున్నారు ఇక్కడ లోకల్ వాసులు. అది కరెక్టే కదా, కన్న తల్లికి మనం అగ్గి పెట్టుకోలేం కదా ఎప్పుడే కానీ. అలాగా ఇవన్నీ ఈ అడవులు కాలిపోవడం వల్ల రైతులు చాలా నష్టపోతారు. ఈ ఆకులు, అలుములు, గడ్డి అన్నీ కొట్టుకొని పోయి చెరువుల్లో పోయి ఒక స్టాక్గా అయ్యేది, ఎరువుగా మారేది. ఎక్కడ ప్రతి సంవత్సరము ఇదే సరిపోతున్నాయి. కాబట్టి అడవులు అంటుకోకుండా పై అధికారులు, మా డిఎఫ్ఓ గారు చాలా కష్టపడతా అన్నాడు, కానీ కింద వాళ్ళు వర్క్ చేయడం లేదు. నేను ఇప్పటికీ 2-3 సార్లు వెళ్ళాను. నో, ఒకరో ఇద్దరు, ఒకరిద్దరు చేతేంది, వాళ్ళు నీళ్ళు తాగాకే సరిపోతుంది. ఓకే, కాబట్టి ఈ రైతుకి నష్టపరిహారము చెల్లించవలసిందిగా కలెక్టర్ గారిని, డిఎఫ్ఓ గారిని, ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుచున్నాను. Thank you.